హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinivasa Shopping Mall. And ఈ రోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. అన్ని కూడా మనకి ట్రెండీ కలర్స్, మంచి కలర్ కాంబినేషన్స్. సో నేనైతే కలెక్షన్ చూపించేస్తాను, మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అండ్ చాలా ట్రెండీగా ఉన్న లావెండర్ కలర్ తో స్టార్ట్ చేసేద్దాము. మంచి కలర్ కాంబినేషన్, చాలా రేర్ కలర్ అండ్ డిజైన్ కూడా మంచి డిఫరెంట్ గా ఉంది. సారీ డిజైన్ వచ్చేసి మంచి జిగ్జాగ్ డిజైన్ లో ఉంది, విత్ చిన్న ఫ్లవర్ బుట్ట వస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది, షార్ట్ బూట డైమండ్ షేడ్ లో. అండ్ మనకి సారీ ఆల్ ఓవర్ కూడా ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్ డిజైన్ వచ్చేసి బార్డర్ లో కూడా మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లో ఇచ్చేసారు.
Plain contrast blouse with hands కి బార్డర్ వస్తుంది.
Lavender with sea green colour combination, మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. అండ్ ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, నేను అవి కూడా మీకు చూపించేస్తాను, ఒకసారి చూడండి. Green with purple combination, orange yellow with royal blue colour combination, పెసర్ green with pink colour combination, blue colour with red colour combination. Back colour combination చూడండి ఎంత బాగుందో. Light green with wine colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డిజైన్ కూడా మంచి different design. And next colour వచ్చేసి yellow with green colour combination, light green with royal blue combination. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మంచి రేర్ ఇంకా different colour combination, wine with sea green colour combination. Pink colour with royal blue colour combination, yellow, lemon yellow with purple colour combination. And last colour మంచి blue colour with red colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. మంచి మిడిల్ డిజైన్ కూడా మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లో ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ బార్డర్ వైజ్ డిజైన్ కూడా చాలా బాగుంది, ఫ్లవర్ ప్యాటర్న్ లో ఉంది. పళ్ళు పాట వచ్చేసరికి రిచ్ రిచ్ పళ్ళు వచ్చేసి.
సో కలర్ కాంబినేషన్ చూసారు కదా, కలెక్షన్ ఇంకా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా మంచి ట్రెండీ కలర్స్. ఇలాంటి కలర్ ఆప్షన్స్ అయితే మనకి 10,000 అబోవ్ రేంజ్ లోనే దొరుకుతాయి. కానీ మీకోసం నేను చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చేసాను. అండ్ ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 2175 రూపీస్. మీకు ఏదైనా శారీ నచ్చితే డిస్ప్లేలో వస్తున్న నెంబర్ రీచ్ అవ్వండి. మీకు నచ్చిన శారీని పర్చేస్ చేసుకోండి. అట్లనే మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.